ఈరోజు మనం బైట్ కాస్టింగ్ రీల్తో చేపలు ఎలా పట్టాలో, ఎక్కువ దీన్ని వాడేది కొరమీళ్ళకి పూమీళ్ళకి మాత్రమే వాడతారు. దీంతో లాంగ్ కాస్టింగ్ యూస్ చేసుకోవచ్చు మనము. చూడండి ఒకసారి వేస్తున్నాను, చూడండి ఎంత లాంగ్ అయితే వెళ్ళిందో. ఇప్పుడు మనం దీన్ని తిప్పుతూ ఉంటే రియల్ ఫ్రాగ్ వచ్చినట్టుగా వస్తుంది మనం వేసే బొమ్మ ఫ్రాగ్. దాన్ని మనము చూస్తే కొర్రమీన ఆటోమేటిక్గా దాన్ని చూసిందంటే ఒరిజినల్ ఫ్రాగ్ అనుకొని అటాక్ చేస్తుంది. అది మింగినప్పుడు వెంటనే మనము షార్ట్ కొట్టాలి. మెయిన్ దీంట్లో మెయిన్ పాయింటే షార్ట్ కొట్టడము. షార్ట్ కొట్టేది కొద్దిగా లేట్ చేసినా కప్ప బయట వచ్చేస్తుంది. అలా కాకుండా షార్ట్ మనం తొందరగా కొట్టామంటే కప్ప లాక్ కాదు, దానివల్ల చేప మిస్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఇక్కడైతే అటాక్ చేయలేదు. యాక్చువల్గా అటాక్ చేస్తే మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం అటాక్ చేయమని చెప్పి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, అటాక్ చేసినప్పుడు చాలామంది చేసే పొరపాటు ఏమంటే డైరెక్ట్గా అటాక్ చేసినప్పుడు ఇలా కొట్టేస్తారు. మిషన్ని ఏం చేయకుండా ఇలా కొడతారు. ఇలా కొట్టడం వల్ల మిషన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. చూడండి, ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది ఫ్రీగా తిరుగుతూ ఉంది అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి. అలా కాకుండా మనం షార్ట్ కొట్టినప్పుడు దీన్ని దా వేలుతో ఇలా లాక్ చేసి ఇట్లా షార్ట్ కొట్టాలి. అలా కొట్టకుండా మనము డైరెక్ట్గా షార్ట్ కొట్టడం వల్ల లోపల మెకానిజం ఉంటుంది, అది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. దానివల్ల మిషన్ చెడిపోతుంది. అలా కాకుండా మనము వేలు పెట్టి ఇలా షార్ట్ కొట్టామనుకోండి, అప్పుడు దీని మిషన్ పైన ప్రెజర్ ఉండదు. మిషన్కు ఉంటుంది సపోర్టింగ్, బట్ అది డ్రాగ్ కెపాసిటీ అంటే లాగడానికి వీలయ్యే కెపాసిటీ అంతే, షార్ట్ కొట్టడానికి కాదు. కాబట్టి చేపలు పట్టేటప్పుడు ఈ విషయం బాగా గమనించి షార్ట్ కొట్టి లాగాల్సి వస్తుంది. చేపను లాగే విధానం నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. బాయ్.